ఎంతో టేస్టీ అయిన egg masala కర్రీ చూస్తుంటేనే నోరు ఊరుతుంది కదా. మరి దీని ప్రాసెస్ ఏంటో చూసేద్దామా, ఎలా చేశాను ఏంటి అనేది. సో ఎవరైతే చూస్తున్నారో ముందుగా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, ప్లీజ్ సపోర్ట్ మీ. మరి ఇంకెందుకు ఆలస్యం, మన ఛానల్లోకి వెళ్ళిపోదామా? Welcome back to my channel.
మనం egg Curry చేసుకుంటున్నాం. సో రెడీ చేసుకున్న టమాటా పేస్ట్, ఆనియన్ పేస్ట్, అలానే మనకి మసాలా దినుసులు, అల్లం వెల్లుల్లి పేస్ట్, కారం, అలానే పసుపు కొంచెం వేసాను, సాల్ట్ are eggs, కొత్తిమీర, కరివేపాకు, పచ్చిమిరపకాయలు. సో ఇవన్నీ మనం ఐటమ్స్ రెడీ చేసుకున్నాం కదా. egg curry ఎలా చేద్దామో చూసేద్దామా. మనం స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టుకుందాము. సో కడాయి పెట్టేసుకున్నాం కదా.
ఇప్పుడు మనం కడాయి పెట్టుకున్నాం కదా, అది కొంచెం హీట్ అయ్యాక దాంట్లో మనం ఆయిల్ అయితే వేసుకుందాము.
ఇప్పుడు మనకి కడాయి అయితే వేడయ్యింది. సో దీంట్లో ఆయిల్ వేసుకుందాము.
ఒక 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేద్దాం.
సో నేనైతే 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ అయితే వేసుకున్నాను. ఇప్పుడు మనం దీంట్లో ఎగ్స్ వేసుకోవచ్చు.
మనం ఎగ్స్ ఆయిల్లో వేపుకున్నప్పుడు కొంచెం దూరంగానే ఉండండి, ఎందుకు అంటే అవి మళ్ళీ పేలతాయి, ఆయిల్ మొత్తం మన మీద పడుతుంది.
మనకి ఎగ్స్ అయితే ఇట్లా వేగిపోయాయి. సో తీసేద్దాం మనం ఇప్పుడు.
సో జాగ్రత్తగా అయితే వేపుకోండి. ఇప్పుడు మనకి ఎగ్స్ వేగిపోయినాయి కాబట్టి అవి తీసి ఒక బౌల్లో వేసుకుందాము. ఇప్పుడు అదే కడాయిలో
కొంచెం జీలకర్ర అయితే వేసుకుందాము. అలానే
అలానే కరివేపాకు వేసుకుని కొంచెం వేగనిద్దాము పచ్చివాసన పోయే వరకు.
అలానే
దీంట్లో చిల్లీ వేసుకోండి, ఆయిల్లో వేపితే చాలా బాగుంటుంది. స్పైసీ ఎక్కువ కావాలనుకున్న వాళ్ళు మీరు ఇంకొంచెం చిల్లీస్ అయితే యాడ్ చేసుకోండి.
సో నెక్స్ట్ వచ్చి మనం ఇందాక ఇది చేసుకున్నాము కదా, ఇవి వేసేసుకుందాము.
ఇప్పుడు మనం మసాలా దినుసులు కూడా ఆయిల్లో వేసుకుని వేపుకుందాం.
మసాలా దినుసులు వేసుకుందాము. స్టార్టింగ్లో వేస్తే మళ్ళీ అవి మాడిపోతాయి అన్నమాట. అలానే కొంచెం పసుపు. ఇప్పుడు మనం ఇందాక మిక్సీ చేసి పెట్టుకున్న ఆనియన్ పేస్ట్ వేసేసుకుందాం. స్మెల్ అయితే గుమగుమలాడిపోతుంది. కరివేపాకు వేసాము కదా, స్మెల్ అనేది బాగా వస్తుంది.
చాలా బాగుంటుంది కరివేపాకు స్మెల్.
ఇలా మనం ఆనియన్ పేస్ట్ వేపుతుంటే దాని నుంచి వచ్చే కరివేపాకు స్మెల్ ఉంది కదా, చాలా గుమగుమ వాసనలు వస్తుంది. సో అచ్చం మనం హోటల్లోకి ఎంటర్ అవుతే ఎలా స్మెల్ వస్తుందో అలా వస్తుంది. సో ఇప్పుడు మనం ఈ ఆనియన్ పేస్ట్ మొత్తం పచ్చివాసన పోయే వరకు ఇలా మనం స్టవ్ మీద మగ్గనిద్దాం.
ఇది మనం కొంచెం వేగనిద్దాం.
బాగా వేగాక అండ్ నెక్స్ట్ ఏమేద్దామో చూద్దాం.
ఇది కొంచెం వేగాక చూస్తున్నారు కదా ఎంత చక్కగా వేగుతుందో ఆనియన్ పేస్ట్. సో బాగుంటుంది ఇది. ఇప్పుడు మనం మూత పెట్టుకుందాం. ఇప్పుడు మనం మూత తీసుకుని సో చూడొచ్చు, చాలా చక్కగా వేగిపోయింది ఇది. పచ్చివాసన మొత్తం పోయింది. సో దీంట్లో మనం అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇప్పుడు వేద్దాం. సో అల్లం వెల్లుల్లి పేస్ట్ కూడా వేసుకుని పచ్చివాసన పోయే వరకు వేపుకుందాం. ఇప్పుడు వచ్చేసి దీంట్లో టమాటా రసం వేసుకుందాం. ఇందాక మనం జ్యూస్ చేసి పెట్టుకున్నాం కదా, సో దాన్ని ఇప్పుడు దీంట్లో వేసేద్దాం. సో ఇది కూడా మనం పచ్చివాసన పోయే వరకు ఇలా మగ్గనిద్దాం. ఒక 5 మినిట్స్ అలా స్టవ్ మీద మగ్గనిద్దాం. సో ఇప్పుడు మూత పెట్టుకుందాము. మూత తీసి చూద్దాము ఎంతవరకు వచ్చిందో టమాటా. వావ్, చాలా చక్కగా టమాటా అయితే ఉడికింది. టమాటాలో ఉన్న వాటర్ మొత్తం ఇంకిపోయింది. సో మనకి టమాటా చక్కగా గుజ్జు ఉడికింది. ఇప్పుడు దీంట్లో మనం ఉప్పు కారం యాడ్ చేసుకుందాం. సో కొంచెం కారం, కొంచెం సాల్ట్. సో ఇప్పుడు ఈ రెండు మనం కలుపుకుందాం.
సో ఇప్పుడు దీంట్లో మనం ఎగ్స్ వేసుకుందాం. సో ఎగ్స్ వేసుకొని కలుపుకుందాం. స్మెల్ అయితే ఎంత బాగా వస్తుందంటే అసలు ఎప్పుడు తినేద్దామా, ఎప్పుడు కర్రీ అవుతుందా అన్నట్టు ఉన్నాను నేనైతే. So waiting. So మనకి ఎగ్స్లో కొంచెం కొంచెం వాటర్ యాడ్ చేసుకుందాము. ఇందాక నేను మిక్సీ చేసి పెట్టాక ఆ టమాటా వాటర్ని యాడ్ చేస్తున్నాను. కొంచెం మిక్సీ గిన్నెలో వాటర్ వేసి తీసాను. ఇప్పుడు ఒక 5 మినిట్స్ దీన్ని ఇలా ఉడికిద్దాం. మనకి ఉప్పు కారం ఎగ్కి బాగా పడుతుంది అనమాట. సో చూస్తున్నారు కదా ఎలా ఉడుకుతుందో. సో ఇప్పుడు మూత పెడదాం. ఇప్పుడు మనం మూత ఓపెన్ చేద్దాం. ఫైనల్ స్టేజ్కి వచ్చేసింది కర్రీ. చక్కగా egg tomato curry ready. So దీంట్లో మనం కొత్తిమీర వేసుకుందాము. సో కొత్తిమీర వేసుకుని అలా ఒకసారి తిప్పుకుందాము. తిప్పేసి ఇంకా తినడం ఒకటి లేటు. చక్కగా మనకి ఎగ్ కూర రెడీ. ఎంత చక్కగా అయ్యింది. ఫైనల్గా ఎగ్ కూర రెడీ. సో ఇప్పుడు మనం స్టవ్ ఆఫ్ చేసుకుందాం. సో ఇప్పుడు మనం టేస్ట్ చేద్దాం.
నా వీడియో మీకు ఎలా అనిపించిందో కమెంట్ సెక్షన్లో కమెంట్ చేయండి.
సో నేను రైస్ కూడా పెట్టుకున్నాను,
అలానే ఎవరైతే సబ్స్క్రైబ్ చేయలేదో సబ్స్క్రైబ్ చేయండి. Please subscribe to my channel. Like చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, అలానే కమెంట్ చేయండి.
కాలుతుంది,
మీరు కూడా ట్రై చేసి నా వంట మీకు ఎలా అనిపించిందో ట్రై చేసి చెప్పండి.
ఎంత చక్కగా ఉందో.
అలానే చూస్తున్న వాళ్ళందరికీ thank you so much. Please subscribe to my channel.
ఇంకా నా కర్రీ అయితే చాలా అంటే చాలా గుమగుమలాడుతూ మంచి వాసన, మంచి గుమగుమలాడుతూ టేస్ట్ కూడా అదిరిపోయింది. నేను ఎక్కువ స్పైసీ కూడా ఏం వేయలేదు, చాలా హెల్తీ ఫుడ్డే చేస్తున్నాను.
సో టేస్టీ అయిన ఎగ్ కూర రెడీ.
నేను ఎక్కువ ఎలాంటి మసాలాలు వాడను, చాలా ప్లెయిన్గా చేస్తాను. సో నా వీడియో మీకు ఎలా అనిపించిందో చెప్పేసేయండి. ఇలాంటి వీడియోస్ ఇంకెన్నో పెట్టాలని నేను అనుకుంటున్నాను.
చాలా అంటే చాలా బాగుంది. ఇంకొంచెం కూర ఎక్కువ కలుపుకోవాలి మనం.
సో ప్లీజ్ సపోర్ట్ మీ. ఇలా నన్ను సపోర్ట్ చేస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
కాలిపోతుంది నా చెయ్య.
ఫైనల్గా నా కర్రీ అయితే రెడీ అయిపోయింది.
సో ఎంతో టేస్టీ అయిన ఎగ్ కూర రెడీ.
సో నేను టేస్ట్ చేశాను, చాలా వేడివేడిగా ఉంది. అసలు నా చెయ్యి కాలిపోతుంది అనమాట. అసలు టేస్ట్ అయితే వేరే లెవెల్ వచ్చింది. మీరు కూడా ట్రై చేయండి, సూపర్ అదిరిపోయింది.
సూపర్.
Thank you so much. Please subscribe.